కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారి సారథ్యంలో, ఎమ్మెల్యే గారు యార్లగడ్డ వెంకటరావు గారి సారథ్యంలో ఆంధ్రప్రదేశ్ను ఘనంగా పరిపాలిస్తున్న రాక్షస పాలన తీసేసి రామరాజ్యం చేస్తున్న మన నాయకుడు సిబిఎన్ చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారం ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం తెలుగుదేశం పార్టీ ఏర్పడిన నాటి నుంచి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయిన మన పార్టీ రూపకర్త స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ఆశయ సాధన కోసం నిరంతరం శ్రమిస్తున్న మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానానికి రూపుదిద్దుకుని రాక్షస పాలన తీసివేసి రామరాజ్యాన్ని ఏర్పాటు చేసి సంవత్సర కాలంలో ఎస్సీ, బీసీ, మైనార్టీలకి అందిస్తున్న సేవలకు నిదర్శనమే ఈ సంవత్సర కాలం పరిపాలన. అలాగే తల్లికి వందనం, గ్యాస్ బండ్లు, అలాగే మహిళలకు ఉచిత విద్యుత్తు, ఈ పథకాలన్నీ ఏర్పాటు చేసి మనకు దగ్గరలోనే మల్లవల్లి కారిడార్లో ఇప్పటికే 6,000 మంది ఉద్యోగాలకు ఏర్పాటు చేసిన ఘనత మన ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకటరావు గారికి వస్తుంది. ఈ కార్యక్రమాలను నిర్వర్తించడానికి మీరందరూ ఈరోజు ఈ పండుగ జరుపుకోవడానికి వచ్చిన మీ అందరికీ బాపులపాడు మండల తెలుగుదేశం పార్టీ తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మనం అందరం ఏ అయితే సాధన కోసం శ్రమ పడుతున్నారో చంద్రబాబు నాయుడు గారు, మన ఎమ్మెల్యే గారు, పవన్ కళ్యాణ్ గారు, వారి ఆశయ సాధన కోసం మన అందరం కృషి చేయాలని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా చేస్తున్నందుకు మీరు వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ పెద్దలు గౌరవనీయులు బాల గోపాలకృష్ణ గారు మాట్లాడుతున్నారు.
నమస్కారం. ఈరోజు గత విధ్వంసక పాలన నుంచి అందరికీ నమస్కారం. ఈరోజు గత విధ్వంసక వైసీపీ పాలన నుంచి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలో వచ్చిన సంవత్సరం అయిన సందర్భంగా బాపులపాడు మండల తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ సంబరాలకి అధ్యక్షత వహిస్తున్నటువంటి మండల పార్టీ అధ్యక్షులు దేవాల రాజేశ్వరరావు, ఇతర ముఖ్య నాయకులందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈ సంవత్సర కాలంలో ఏదైతే మనం ఎన్నికల్లో హామీ ఇచ్చామో చాలా వరకు అమలు జరగడం జరిగింది. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ జీవనాడి పోలవరం ప్రాజెక్టుకి మనం 12,000 కోట్లు నిధులు తీసుకొచ్చి ముందుకెళ్తున్నాం. ఈ రోజుకి 87% పూర్తి చేయడం జరిగింది.
అట్లాగే పెన్షన్ 4000 చేయటం కానీ, అట్లాగే ఇంకా అనేక కార్యక్రమాలు ఎన్ఆర్జీఎస్తో రోడ్లు వేయటం కానీ అనేక కార్యక్రమాలు చేసి ముందుకెళ్తా ఉన్నాం. అట్లాగే మన నియోజకవర్గంలో మన శాసనసభ్యులు ప్రభుత్వ యార్లగడ్డ వెంకటరావు ఏదైతే సూపర్ 6 చెప్పారో అందులో భాగంగా మల్లవల్లి పారిశ్రామిక వాడలో అశోక్ లేలాండ్ని తీసుకురావటం కానీ, అట్లాగే మనం ఏదైతే పోలవరం కుడికాలం 137వ కిలోమీటర్ బండారుగూడి కాలువ 36వ కిలోమీటర్కి లింక్ ఛానల్ ఎస్టిమేట్ 32 కోట్లకి దాన్ని పెంచి దాన్ని ముందుకెళ్తాం జరుగుతూ ఉంది. అట్లాగే రామవరప్పాడు వంతెనలు కానీ, తెలంగాణ చెరువు రిజర్వాయర్ కానీ, 15,000 ఉద్యోగాలు కానీ తీసుకెళ్తానికి ఆ దిశగా పూర్తి ప్రయత్నం జరుగుతూ ఉంది. అట్లాగే భవిష్యత్తులో కూడా మన గన్నవరం నియోజకవర్గంలో కూటమి ఆధ్వర్యంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు చేయడం ఖాయం. అట్లాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం అండి. మరి నిజంగా ఈ రోజు మనకి పండగ వాతావరణం. మరి విధ్వంస పాలనని ప్రజలు నాలుగుసారి ప్రజలను చేసుకుంటూ సంవత్సరాలలో మన ఎన్డీఏ కూటమి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చెప్పినట్లుగానే అధికారంలోకి వచ్చిన రోజునే మరి పెన్షన్ 4000 చేస్తానని 4000 పెన్షన్ కి సంతకం చేయడం దగ్గర నుంచి మొదలుకొని మరి రోడ్లు వేయటం దగ్గర నుంచి అనేక అభివృద్ధి కార్యక్రమాలు, మహిళలకు గ్యాస్ బండలు కానీ, అదేవిధంగా ఇప్పుడు అమ్మ తల్లికి వందనం కింద ప్రతి ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఒక్కొక్కరికి 18,000 చొప్పున మరి ఈ రోజు ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ఉచిత గ్యాస్ బండలు కానీ ఏ విధంగా చూసుకున్న మహిళలకి ఎంతో ముందుకు తీసుకెళ్తూ ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తా ఉంది. అదేవిధంగా మరి పోలవరాన్ని కానీ, అమరావతిని మళ్ళీ పునర్నిర్మించడంలో కానీ అన్ని రకాలుగా ఉద్యోగం, యువతకి ఉద్యోగ అవకాశం సంవత్సర కాలంలోనే ఎన్నో అభివృద్ధి యార్లగడ్డ వెంకట గారు గన్నవరం అభివృద్ధి పాటుపడుతూ మరి మల్లవల్లి ఇండస్ట్రియల్ కారిడార్ చూస్తే ఎంత అభివృద్ధి చేశారో ప్రజలందరూ మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ మన రోడ్లని ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అదే విధంగా అభివృద్ధి చెంది ఆంధ్ర రాష్ట్రం మన దేశంలోనే నంబర్ 1 గా ఉండాలని మనందరం కూడా దానికి కృషి చేయాలని.
అందరికీ నమస్కారం. మనం చేసిన అభివృద్ధి కార్యక్రమాల గురించి ప్రజలందరికీ తెలియజేయాలి కాన్సెప్ట్. ఎందుకంటే ప్రజల అది ఈ రోజు చంద్రబాబు నాయుడు ఆవిష్కరిస్తున్నారు. అలాగే ప్రతి గ్రామంలో కూడా మనం ఈ విషయాల్ని పెన్షన్లు కూడా కొంతమందికి భర్త చనిపోతే కొన్ని శాంక్షన్ అయింది, కొంతమందికి చెల్లించారు. అలాగే మన గ్రామంలో ఇంకా నిధులు
మంజూరు చేయడానికి ముందుకు ఎన్ఆర్జీఎస్లో గ్రామంలో కూడా రోడ్లు వేసుకొని మన ప్రభుత్వం గురించి మంచిగా ప్రజలందరికీ చెప్పి మనమంతా కూడా పార్టీకి మన
ఈ రోజు సంవత్సరం అయినందువల్ల ఈ పండగ వాతావరణంలో జరుపుకోవడం చాలా సంతోషదాయకం. అలాగే ఇది ప్రారంభించడం, అలాగే హెచ్ఎల్ కంపెనీని కూడా తిరిగి ప్రారంభించడం, అలాగే దీని ఎమ్మెల్యే కూడా ఈ కార్యక్రమం ఈ కార్యక్రమాన్ని కూడా మన
తర్వాత పవన్ కళ్యాణ్ కొంత అభినందనలు తెలుపుతూ ముందు నిర్మాణం, అట్లాగే ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కానీ ఇవన్నీ కూడా అట్లాగే విశేషమైన కృషి చేసిన ఎమ్మెల్యే కారణ అలాగే ఆహార భద్రత కానీ ఎన్ని రాష్ట్రాల్లో.
ఉంటుంది.
ఈరోజు కూటమి ప్రభుత్వం కాలం పూర్తి దీర్ఘ సమయంలో సంవత్సరమైన అలాగే ముఖ్యంగా మన రాష్ట్ర మన ఉప ముఖ్యమంత్రి వర్యులు.
తీసుకో.